హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో కాకరకాయ పచ్చడి చేస్తున్నానండి. మనకి వేడి వేడి అన్నంలో వేసుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అయితే. అసలు చేదన్నది లేకుండా కాకరకాయ పచ్చడిని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నేను ఒక కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని వాటర్లో వేసుకొని కడిగి తడి లేకుండా తూడ్చుకొని తీసుకోవాలండి. ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి మనం కాకరకాయ ముక్కల్ని. పల్చగా చిప్స్లా కట్ చేసుకోకూడదండి, కొంచెం మందంగానే కట్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద వేసి ముక్కలు తడి లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కేజీ కాకరకాయలకి యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఇది ఒకసారి వాటర్ వేసుకొని చింతపండును కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మనం దీన్ని ఉడికించుకోవాలి. చింతపండుని చింతపండు అన్నది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, నాకు చింతపండు సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇందులో వాటర్ కూడా నాకు ఇనికిపోయాయండి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా చల్లగవ్వనివ్వాలి. ఇది కంప్లీట్ చల్లబడ్డాక దీన్ని మిక్సీలోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది నేను మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకోవడానికి ఒక పెద్ద కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లోకి నేను ఒక రెండు కప్పుల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మనకి హీట్ అవ్వగానే ఇందులోకి కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఫస్ట్ సగం కాకరకాయ ముక్కలు వేసుకున్నానండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనకి కాకరకాయ పీస్ అన్నది ఫ్రై అవుతే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మొత్తం కూడా తీసేసుకొని ఆయిల్లో నుంచి ఇప్పుడు నేను మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా అంతేనండి, ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి ఆయిల్లో నుంచి. మనకు ఒక ఐదు నిమిషాల్లో ఫ్రై అయిపోతాయండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగానే వేగిపోతాయి. చూడండి, నాకు ఇవి కూడా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. నేను వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఇవి స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇవి చల్లగయ్యాక మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు కాకరకాయ పచ్చడికి మనం తాలింపు పెట్టుకుందాము. నేను ఇంతకుముందు కాకరకాయ ముక్కలు వేయించుకున్న ఆయిల్నే పెట్టుకున్నానండి. నాకు ఆయిల్ తక్కువగా ఉందని నేను ఇక్కడ మరొక పావు కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, ఒక పది మట్టుకి వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను, ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను.
ఒక మూడు రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. వీటన్నిటిని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా ఇంగువ పొడి వేసుకుంటున్నాను. ఈ తాలింపు అన్నది కొంచెం వేగగానే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్ కూడా వేసేసుకోవాలి. చింతపండు పేస్ట్ వేసేసుకొని మనం ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని కలుపుకుంటూ చింతపండు పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు పేస్ట్ చింతపండు పేస్ట్ అన్నది ఫ్రై అయిపోయిందండి. నేను అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇది కంప్లీట్గా చల్లగా అవ్వాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ నేను వేరొక గిన్నె తీసుకున్నాను. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని అందులోకి మనం వేయించి ఫ్రై చేసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ని వేసుకున్నాను. అరకప్పు ఉప్పు వేసుకున్నానండి. మొత్తం మనం తీసుకున్న కేజీ కాకరకాయలకి మనకి ఒక కప్పు కారం పడుతుంది. నేను ఒక కప్పు గిన్నెలో వేసుకున్నాను. ఒక కప్పు మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. వెల్లుల్లి కారంలా చేసుకొని వేసుకుంటున్నాను. మీరు గిన్నెలో వేసుకున్న వన్ కప్పు కారం పర్లేదు. ఇలా ఒక కప్పు ఇందులో వేసుకున్నట్లయితే వెల్లుల్లిని కొన్ని వెల్లుల్లిని తీసుకొని కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోండి. ఈ విధంగా ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి, కారం ఉప్పు అన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకి కారం ఉప్పు అన్నీ కూడా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. నేను ఇంతకుముందు ఇక్కడ పసుపు వేసుకోవడం మర్చిపోయానండి. ఇప్పుడు ఇక్కడ వన్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం కూడా మన కాకరకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా మొత్తం కూడా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేసుకున్న తాలింపుని వేసేసుకోవాలండి. మనకి నూనె అన్నది చల్లగా ఉండాలి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు పచ్చళ్ళలో. నాకు ఇక్కడ కంప్లీట్గా చల్లగా అయిపోయింది. నేను ఇందులో వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కూడా నూనె కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి కాకరకాయ నిల్వ పచ్చడి అన్నది రెడీ అయిపోయింది. నేను దీన్ని ఒక బాక్స్లోకి వేసుకుంటున్నాను. ఇది మనం పచ్చడి కలుపుకున్న రోజు అయినా తినొచ్చండి, బాగా టేస్టీగానే ఉంటుంది. నేనైతే మూడో రోజు తీసుకుంటానండి. దీన్ని నేను మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఇక్కడ టూ డేస్ తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి, రెండు రోజుల తర్వాత పచ్చడిని. ఇప్పుడు మనకు ఈ రెండు రోజుల తర్వాత ఇందులో ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏమన్నా తక్కువగా ఉంటే కలుపుకోవచ్చు. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. అంతేనండి, కాకరకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి కాకరకాయ పచ్చడి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి పచ్చడి అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.